మరిన్ని వీడియోల కోసం మా AmaravatiGalam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. వైసీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటుండటంతో ఆ పార్టీ ఎమ్మెల్యేల్లో గుండెదడ స్టార్ట్ అయింది. ఎమ్మెల్యేలు సమన్వయకర్తల మార్పు పేరుతో ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లోని నేతలను అటు ఇటు మార్చేయడం, కొన్ని చోట్ల కొత్త వారికి నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా అవకాశాలు ఇవ్వడం తెలిసిందే. ఈ క్రమంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, మోపిదేవి వెంకటరమణ వంటి అతి సన్నిహితులకు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా అవకాశాలు దక్కకపోవడంతో వారి అభిమానులు, కార్యకర్తలు భగ్గుమన్న విషయం తెలిసిందే. ఒకవైపు ఇలా ఆందోళనలు కొనసాగుతుండగా మరోవైపు సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే పదకొండు మందిని మార్చిన జగన్ ఇప్పుడు మరో నలభై మంది వరకు మార్చే అవకాశం ఉందని తెలుస్తోంది. రెండో జాబితాలో పలువురి పేర్లు ఉన్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నుంచి తమ్మినేని స్థానంలో సువ్వారి గాంధీకి లేదా ఒక డాక్టర్కు సీటిచ్చే వీలుందని సమాచారం. అలాగే మంత్రి గుడివాడ అమర్నాథ్ను అనకాపల్లి నుంచి యలమంచిలికి, కొవ్వూరు ఎస్సీ ఎమ్మెల్యే అయిన హోంమంత్రి తానేటి వనితను గోపాలపురం ఎస్సీ స్థానానికి పంపే అవకాశం ఉంది. అమలాపురం ఎమ్మెల్యే మంత్రి పినిపే విశ్వరూప్ను తప్పించి ఆ స్థానంలో అమలాపురం ఎంపీ చింతా అనురాధను బరిలోకి దించే అవకాశాలున్నాయి. మంత్రులు జోగి రమేష్, అంబటి రాంబాబు స్థానాలైన పెడన, సత్తెనపల్లిలో వారిని తప్పించి వేరే స్థానాలకు పంపుతారని ప్రచారం జరుగుతోంది. ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరి జయరాం స్థానాన్ని మారుస్తారని లేదా లోక్సభ అభ్యర్థిగా పంపే అవకాశం ఉందని అంటున్నారు. పిఠాపురం ఎమ్మెల్యే పి దొరబాబును తప్పించి కాకినాడ ఎంపీ వంగా గీతాకు టికెట్ ఇవ్వవచ్చని తెలుస్తోంది. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని లోక్సభకు పంపే అవకాశాలున్నాయి. వీరితో పాటు అరకు ఎస్టీ ఎమ్మెల్యే శెట్టి ఫాల్గుణ, యలమంచిలిలోని కన్నబాబురాజు, పాయకరావుపేటలోని గొల్ల బాబురావు, నర్సీపట్నంలోని పి ఉమాశంకర్ గణేష్, పత్తిపాడులోని పర్వత పూర్ణచంద్రప్రసాద్, జగ్గంపేటలోని జ్యోతుల చంటిబాబును కూడా ఆయా నియోజకవర్గాల నుంచి తప్పించే అవకాశం ఉందని అంటున్నారు. Gopalapuram S C M L A Talari Venkatrao, Tiruvuru S C M L A Rakshana Nidhi, Avanigadda M L A Simhadri Ramesh Babu, Vijayawada central M L A Malladi Vishnu, Ponnur M L A Kilari Venkata Rosaiah, Gudur M L A B Varaprasadarao, Nandikotkur M L A Arthur, Kodumur M L A Sudhakar, Mantralayam M L A Y Balanagireddy, Guntakal M L A Y Venkatramireddy, Madakasira M L A Thippaswamy, Puttaparthi M L A Sridhar Reddy, Satyavedu M L A Koneti Adimulam, Chittoor M L A Srinivasulu, Palamaner M L A వెంకటగౌడలను కూడా మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. దీంతో జగన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారోనని ఎమ్మెల్యేలోనూ పార్టీ సమన్వయకర్తల్లోనూ ఉత్కంఠ కొనసాగుతోంది.